ఉప్పు అనేది అది విధంగా, అది ఎలాగైతే ఉప్పు తన యొక్క ఉప్పుదనమును కోల్పోకుండా తన జీవితంలో ఉంటుంది, అలాగనే మనము కూడా క్రీస్తు అనే వాక్కు అనే ఉప్పుతో జీవించాలి. కావునని ప్రభు అంటున్నారు, ఇతరులను ప్రేమించేదిగా మారుస్తుంది ఈ వాక్కు, ఉప్పు అనే వాక్కు. గమనించినప్పుడు అలాగనే శ్రమలలో, కష్టములలో నీవు నిరీక్షణలో నిర్భయముగా ఉండేటట్టు చేస్తుంది. అపోస్తల కార్యాలు 16వ అధ్యాయములో 30, సారీ, 25వ వచనంలో పౌలు శిలాసులు చెరసాలలో ఉండగా వారు అక్కడ ధైర్యముగా సంగీతములతో, మంచి పాటలతో దేవుని స్తుతించే వారిగా అక్కడ మనము చూస్తున్నాం. మనమైతే ఏదైనా చిన్న కష్టం రాగానే ఏం చేస్తాం? బాధలోనికి లోనవుతాం, డిప్రెషన్కి వెళ్ళిపోతాం. మా అబ్బాయి డిప్రెషన్లో ఉన్నాడంట. అబ్బాయి డిప్రెషన్లో ఉన్నాడు. దేనికి? ఏం చేశాడు? డిప్రెషన్లో ఉన్నాడు. కావున ఈ రోజుల్లో బిడ్డలకు అన్ని సమపాళ్లలో నీవు ఇవ్వగలిగినప్పుడు ఏ ఒక్కటి ఎక్కువ కాదు, ఏ ఒక్కటి తక్కువ కాదు. కష్టాలు రుచి చూపించాలి, సుఖాలు రుచి చూపించాలి, బాధలు రుచి చూపించాలి. అన్నిటినీ రుచి చూపించినప్పుడు వాడు రాటు తేలుతాడు, ఏ విధంగా నిలబడాలి. అంతేకాని అయ్యో గుడి పండుగ వస్తుంది, జనాలు వింటారో వినరో, నాకెందుకులే తలుపేసుకొని ఉంటాను, వాళ్ళే చేసుకొని అని నేను తలుపేసుకుంటే, కానీ ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో నేర్పేది దేవుని వాక్కు.